రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ట్రెండింగ్లో ఉన్న హీరో పవర్ స్టార్ pawankalyan గారు. అందుకే అతను ట్రెండ్ సెట్టర్ అంటారు. అతని నుంచి మూవీ అప్డేట్స్ చాలా తక్కువగా వస్తున్న ఈ టైంలో harishshankar గారు భగత్ సింగ్, ustaad bhagat Singh నుంచి ఒక అప్డేట్ వచ్చిందండి. మామూలుగా లేదండి, యూట్యూబ్ని షేక్ చేసేలా ఉంది. harishshankar గారు పవన్ కళ్యాణ్కి అభిమాని. అయితే అలాంటి అభిమాని గబ్బర్ సింగ్ సినిమాలో ఎలా చూపించారో మనందరికీ తెలిసిన విషయమే. దానికి మించి ఈ సినిమాలో చూపిస్తున్నారని ఈ ట్రేజర్ చూస్తే అర్థమైపోతుంది. దీనిలో pawankalyan గారి స్టైలు, తన మేనరిజం, ఫ్యాన్స్కి ఏం కావాలో అన్ని కలగలిపి harishshankar గారు ఉస్తాద్ భగత్ సింగ్ని తయారు చేశారనిపిస్తుంది. నిజంగా ఈ మూవీ ఎప్పుడు వస్తుందో కానీ పవన్ ఫ్యాన్స్ కాదు, టోటల్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సినీ ప్రేమికులందరూ ఎదురు చూస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉందండి, గ్లాస్ పగిలే కొద్దీ పదునెక్కుద్ది. నిజంగా దీని అర్థం ఏంటంటే మనం ఓడిపోయే కొద్దీ ఆ ఓటమి నుంచి ఎన్నో నేర్చుకోవాలని అర్థం. ఇది అలానే జనసేన పార్టీ అనేది ఎలాంటి అనుభవాన్ని నేర్చుకున్నదో ఈ ఎన్నికల్లో తేల్చబోతుందని తెలియజేస్తుంది. ఇంకో డైలాగ్ ఉందండి, గ్లాస్ సైజే అని చూడొద్దు, అది ఒక సైన్యం అని. నిజంగా డైలాగ్ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ ట్రేజర్తో అటువైపు నిజంగా pawankalyan గారు రాజకీయంలోనూ ఇటు సినిమా వైపు హీట్ని పెంచుతున్నారని చెప్పాలి. ఈ సినిమాకి ఇంకో బలం మన dsp గారు. నిజంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదిరిపోయిందని చెప్పాలి. dsp గారు pawankalyan కాంబినేషన్ అంటేనే ఒక బ్లాక్ బాస్టర్ హిట్ మూవీస్ వస్తుంటాయి. ఈ సినిమాలో నుంచి కూడా పాటలు మాత్రం అద్భుతంగా ఉంటాయి అనుకుంటా. ఇక సినిమాటోగ్రఫీ కూడా వేరే లెవెల్లో ఉంది. టోటల్గా సినిమా ఎప్పుడు వస్తుందో కానీ రికార్డులు బ్రేక్ చేయడం మాత్రం పక్కా. బాక్స్ ఆఫీస్ని పంబ రేగ్గొడుతుంది.